హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది, AP CONSTABLE యొక్క mains preparation plan seven months అని. ఎందుకంత సెవెన్ మంత్స్ లేట్గా ఎంత లెంత్ ఇవ్వడం జరిగిందంటే మధ్యలో మనకు ఎటువంటి అప్డేట్స్ అనేవి ఉండవు. చూసుకోండి, ఈవెంట్స్ యొక్క కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఈవెంట్స్ యొక్క ఆ యొక్క కదలిక అనేది జరుగుతుంది. కానీ అంతకు ముందు వరకు కోర్టు కేసు కానీ ఏదైనా కానీ జరిగితే కోర్టు కేసు కంప్లీట్ కావచ్చేమో కానీ ఈవెంట్స్ అయితే ఖచ్చితంగా మనకు జూలై ఆగస్టులో అయితే ఈవెంట్స్ అనేవి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎగ్జామ్ అయితే మెయిన్ ఎగ్జామ్ అయితే ఆల్రెడీ చెప్పడం జరిగింది ఆ వీడియోలో, అక్టోబర్లో ఎక్స్పెక్టెడ్గా మనం చేయొచ్చు. మరి ఈ యొక్క కానిస్టేబుల్ ఆ వీడియోలోనేమో జస్ట్ ప్లాన్ ఇచ్చాను. ఈ యొక్క వీడియోలో ఒక కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ యొక్క సిలబస్ ఉంది కదా, అన్ని అంశాలు సబ్జెక్ట్ వైజ్గా, ఆ యొక్క సబ్జెక్టులను ఒక్కొక్క పార్ట్ వన్ పార్ట్ టూగా విభజించి టార్గెట్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు వన్ థర్టీ ప్లస్ స్కోర్ సాధించే దిశగా ఇది ప్లాను. ఓకేనండి, వన్ థర్టీ ప్లస్ స్కోర్ సాధించే దిశగా. కాబట్టి ఇందులో చెప్పిన టైమింగ్స్ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క సబ్జెక్ట్ యొక్క వెయిటేజ్ కావచ్చు, దీని ప్రకారం మీరు ప్రీవియస్ ప్రశ్న పత్రాలను దగ్గర పెట్టుకొని రెండు వేల పదహారు ప్రిలిమ్స్, పదహారు మెయిన్స్, అదేవిధంగా పద్దెనిమిది ప్రిలిమ్స్ మెయిన్స్, ఇరవై రెండు ప్రిలిమ్స్, ఎన్ని పత్రాల యొక్క ఈ యొక్క ప్రీవియస్ పత్రాలను ఈ యొక్క ప్రశ్న పత్రాలను దగ్గర పెట్టుకొని మీరు బాగా అధ్యయనం చేసి చదివినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క స్కోరును పార్ట్ వన్ పార్ట్ టూగా విభజించి ఈ యొక్క స్కోర్ సాధించే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇందుకు సంబంధించి నేనైతే ఆల్రెడీ టైం అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క time early morning four fifteen to five fifty five forty five ఒక సెషను, అదేవిధంగా సిక్స్ ఫార్టీ ఫైవ్. ఏంటి మరి ఇంత ఎర్లీగా ఎలా చదువుతారు అనుకోవచ్చు, చదవాలి తప్పదు. ఈ మధ్యలో ఏమైనా వర్క్ కానీ ఉంటే మీరు తొందరగా కంప్లీట్ చేసుకొని మళ్ళీ యొక్క టయానికి మీరు రావాలి. ఓకేనండి, ఈ యొక్క టైంకు మీ రీడింగ్ ప్లాన్కు మీరు కూర్చోవాలి. కాబట్టి ఈ యొక్క టైంని మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది రెండు. నెక్స్ట్ వన్ ఫార్టీ ఫైవ్ నుండి ఫైవ్ ఫార్టీ ఫైవ్ వరకు, సిక్స్ ఫార్టీ ఫైవ్ నుండి టెన్ ఫిఫ్టీన్ వరకు. ఏమాత్రం కూడా నైట్ ఆలస్యం చేసినట్లయితే ఉదయం ఈ టైంకి మీరు వేకప్ అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఈ యొక్క టైం ప్రకారం session one, session two, session three, session four ఈ విధంగా నేను టైం అనేది డివైడ్ చేయడం జరిగింది. మరి part one part two two mains అంటే ఏంటి అసలు, పార్ట్ టూ యొక్క దీన్ని ఎలా విభజించాలి అంటే, నేను మొదటగా ఇంగ్లీష్ ఉంది కదండి, ఇంగ్లీషు ఇంగ్లీష్ సబ్జెక్టును ముప్పై మార్కులకు వెయిటేజ్ ఉంది, మీకు తెలిసిన విషయమే. అర్థమెటిక్ వచ్చేసి ఇరవై ఐదు మార్కులకు, రీజనింగ్ వచ్చేసి ఇరవై మార్కులకు, ఈ మూడు సబ్జెక్టులు కలిపి డెబ్బై ఐదు మార్కులకు. ఈ మొత్తంగా మనం పార్ట్ వన్ కిందికి ఇంగ్లీషు, అర్థమెటిక్, రీజనింగ్. ఆల్రెడీ దీనికి సంబంధించి వీడియో కూడా చేశాను, ఏది ఒక six months back seven months back కూడా ఒకసారి చూడండి. మంచి అంటే అంటే బాగా అందరూ లైక్ చేశారనమాట ఆ యొక్క వీడియోను, బాగుంది ప్లాన్ అని చెప్పి. కాబట్టి ఒకసారి చూడండి అది కూడా. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క పార్ట్ వన్ సంబంధించి మూడు సబ్జెక్టులు ఉంటాయి. ఈ యొక్క వెయిటేజ్ మాత్రం ఈ విధంగా ఉంటుంది. మరి డెబ్బై ఐదు మార్కులకు అయితే ఉంటుందండి. ఇప్పుడు పార్ట్ టూకి సంబంధించి చూద్దాము. ముందుగా పార్ట్ టూకి పార్ట్ టూ కింద ఏ ఏ సబ్జెక్టులు వస్తాయంటే కరెంట్ అఫైర్స్ వస్తుంది ఇరవై ఐదు మార్కులకు, general science thirty marks, history thirty three marks, geography పన్నెండు మార్కులు, అదేవిధంగా పాలిటీ పదిహేను మార్కులు, ఎకానమీ పది మార్కులు. మరి దీనికి సంబంధించి ఈ యొక్క పార్ట్ టూ కిందకైతే ఎన్ని సబ్జెక్టులు వస్తాయి, దీని యొక్క వెయిటేజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. మరి ఇప్పుడు Main one thirty plus score సాధించే దిశగా అని చెప్పాను కదా. ఇప్పుడు పార్ట్ వన్ కిందకి వచ్చి వచ్చినట్లయితే ఒకసారి చూద్దాం చూడండి. పార్ట్ వన్లో ఈ మీ యొక్క టార్గెట్ ఎలా ఉండాలంటే ఇంగ్లీషు ముప్పైకి మాత్రం ఖచ్చితంగా పదిహేను మార్కులు సాధించే దిశగా ఉండాలి. ఏంటి బ్రో అంత ఈజీ, అంత తక్కువ మరి? ఎస్ బ్రదర్, కాబట్టి అందరూ అనుకున్నంత ఈజీ కాదు కదా. ఇప్పుడు అనుకుంటావు ముప్పై ఇరవై ఇరవై ఐదు కూడా చేయాలనుకుంటావు, కానీ అక్కడ పోయేసరికి పన్నెండు పదమూడు చేసేస్తావు. కాబట్టి అంతగా హెవీగా మనం వెయిటేజ్ పెట్టుకోకూడదు, అంత టార్గెట్ పెట్టుకోకూడదు, అంత లోగా పెట్టుకోకూడదు. ఒక మిడిల్ యావరేజ్గా పెట్టుకుంటూ పోతే మన యొక్క సక్సెస్ అనేది ఖచ్చితంగా మనకు వచ్చేస్తుంది. కాబట్టి ఇంగ్లీష్ ముప్పై మార్కులు గన్ను పదహైదు మార్కులు చేయాలి. మరి పదహైదు మార్కుల్లో మరి నువ్వు ఎన్ని మార్కులు అంత ఈజీగా ఉంటాయి, అసలు సింపుల్గా ఉంటాయంటే అక్కడ ఐదు మార్కులు ప్యాసేజ్ ఉంటుంది, ఐదు మార్కులు. అదేవిధంగా స్పెల్లింగ్ మిస్టేక్స్ అని రెండు మార్కులకు సంబంధించి ఉంటుంది. అంటే టోటల్గా నువ్వు సులభంగా చాలా చాలా ఈజీగా, అంటే కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి కూడా ఆల్మోస్ట్ గ్రాడ్యుయేట్ పర్సన్ మోస్ట్లీ ఎక్కువ శాతం అయితే సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అయితే గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ కంప్లీట్ అయిన వ్యక్తులే ఉంటారు, అయిన పర్సన్సే ఉంటారు. కాబట్టి ఈజీగా ప్యాసేజ్ కానీ అదేవిధంగా మిస్ స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయగలరు. అంటే ఏడు మార్కులు ఇక్కడ సాధించగలరు. అంటే మెయిన్గా నువ్వు ఎన్ని ఎన్ని ప్రశ్నలకు ఇరవై మూడు ప్రశ్నలకు కానీ ఎన్ని మార్కులు రావాలి? ఎనిమిది మార్కులు రావాలి. ఎనిమిది మార్కులు ఏ విధంగా పెట్టినా కూడా ఎనిమిది మార్కులు ఈజీగా నువ్వు సాధించగలవు. అంటే ఎనిమిది మార్కులు వేసుకున్న పదిహేను మార్కులు అయితే చాలా చాలా ఈజీగా నువ్వు ఇక్కడ స్కోర్ సాధించవచ్చు. మరి అర్థమెటిక్లో చూసినట్లయితే ట్వంటీ ఫైవ్ మార్క్స్కు వెయిటేజ్ ఉంది. ట్వంటీ ఫైవ్ మార్క్స్కు వెయిటేజ్ నాన్ మ్యాథ్స్ ఏ మ్యాథ్స్ విద్యార్థులైనా సరే, మ్యాథ్స్ విద్యార్థి అయినా నాన్ మ్యాథ్స్ విద్యార్థి అయినా సరే ఖచ్చితంగా అయితే ఇక్కడ పది నుండి పన్నెండు ప్రశ్నలు అయితే చేయగలుగుతాడు. ఏది ఎలా పెట్టినా కూడా, ఏ విధంగా పెట్టినా కూడా, ఒక ఆప్షన్ ఎలా పెట్టినా కూడా మనం ఇక్కడ పది మార్కులు చేయగలడు. కానీ మ్యాథ్స్ విద్యార్థులు అయితే మినిమం ఇక్కడ పదిహేను పద్దెనిమిది కూడా చేయగలుగుతారు, కొంతమంది ఇరవై కూడా చేయగలుగుతారు. ఇరవై చేసే వాళ్ళతో కాదు, మనం యావరేజ్ పర్సన్స్ చేయగలిగే స్కోర్ ఎంత అంటే పద్నాలుగు స్కోర్. అంటే ఈ విధంగా పద్నాలుగు మార్కులు కానీ ఇరవై ఐదుకు కానీ నువ్వు పద్నాలుగు స్కోర్ చేయగలిగితే సరిపోతుంది. ఏ అంటే కొన్ని టాపిక్స్, ఆ టాపిక్స్ కూడా ఒక్కో సబ్జెక్ట్ వైజ్గా కూడా నేను గ్రామర్ పాయింట్స్ ఈ యొక్క బ్లూ ప్రింట్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఆ కూడా క్లియర్గా అర్థమవుతుంది. జస్ట్ ఇది నేను వెయిటేజ్ టార్గెట్ ఈ విధంగా పెట్టుకోండి. మీ యొక్క టార్గెట్ పదిహేను మార్కులు ఇంగ్లీష్, అర్థమెటిక్ పద్నాలుగు మార్కులు. ఇదే విధంగా రీజనింగ్ అయితే చాలామంది నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు మ్యాథ్స్ విద్యార్థులు అందరూ కూడా చేయగలిగే సబ్జెక్ట్ ఏంటంటే రీజనింగ్. ఇరవై మార్కులకు వెయిటేజ్ ఉంది. ఇరవై మార్కులకు నువ్వు కనీసం పదహారు మార్కులు తెచ్చుకో. అంటే నాలుగు మార్కులు పోయినా కూడా అందరూ అంటారు ఇరవై మార్కులు ఈజీ బ్రో ఈజీ బ్రో అని. కానీ అక్కడ మనకు ప్రకటనలు, వాదనలు, ఆర్గ్యుమెంట్స్ అనేవి ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ కొంచెం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అంత హెవీగా పెట్టుకోకూడదు వెయిటేజీ, టార్గెట్ మీడియం పెట్టుకోవాలి. అంటే పదహారు పదహారు మార్కులు తెచ్చుకునే విధంగా మనము ఈ యొక్క కోడింగ్, డీకోడింగ్ సిరీస్, అదేవిధంగా రక్త సంబంధాలు, అదే క్యాలెండరు, అదే డైరెక్షన్స్ ఇవన్నీ ఉంటాయి. కొన్ని టాపిక్సే, ఒక ఆరు టాపిక్సే ఉంటాయి. ఆరు టాపిక్స్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఇరవై మార్కులు సాధించవచ్చు. కానీ మనం పదహారు మార్కులు ఇక్కడ టార్గెట్ పెట్టుకుంటున్నాం. అంటే ఇక్కడ ఎన్ని ఎన్ని మార్కులకు ఉంటుంది మొత్తం? డెబ్బై ఐదు మార్కులకు. మన టార్గెట్ ఎంత? పదిహేను, పద్నాలుగు, పదహారు, అంటే నలభై ఐదు మార్కులు మనము ఈ యొక్క టార్గెట్ నుంచి అయితే మనము ఇక్కడ ఈ యొక్క పార్ట్ వన్ నుంచి అయితే మనము నలభై ఐదు మార్కులు చాలండి టార్గెట్. ఓకేనా? ఈ విధమైన టార్గెట్ రీచ్ అవుతున్నావా లేదా ఎవ్రీడే నువ్వు చెక్ చేసుకోవాలి నీ యొక్క ప్రిపరేషన్లో భాగంగా.
ఓకేనండి. నెక్స్ట్ పార్ట్ టూ కిందకి వచ్చినట్లయితే మనం ఇక్కడ చూడండి, పార్ట్ టూ కిందకి వచ్చేసినట్లయితే కరెంట్ అఫైర్స్ ఉంటుంది ముప్పై ఇరవై ఐదు మార్కులకు, జనరల్ సైన్స్ ముప్పై, హిస్టరీ ఉంటుంది. మరి మొదటగా మన కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ఇరవై ఐదు మార్కులకు వెయిటేజ్ ఉంటుంది. మరి ఇరవై ఐదు మార్కులకు ఎన్ని మార్కులు తెచ్చుకోవాలో అంటే ఎగ్జామ్ చూడండి ఫ్రెండ్స్, మనం ఎగ్జామ్ ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మనకు ఈ యొక్క కరెంట్ అఫైర్స్ అయితే మనకు ఎటువంటి అప్డేట్ లేదు కాబట్టి ఇప్పుడైతే ప్రజెంట్ జస్ట్ ఏదో రోజుకలా చూసుకుంటుండే ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా. కానీ మెయిన్స్గా మెయిన్గా మనం ఏంటంటే ఎగ్జామ్కు డే నుండి ముందు ఆరు నుండి ఏడు నెలలు కానీ పర్ఫెక్ట్గా చదివితే నువ్వు ఇరవై ఇరవై రెండు మార్కులు చేయగలవు. ఇంకా మిగతా మూడు నాలుగు కర నాలుగుల కరెంట్ అఫైర్స్ అంటే ట్వెల్వ్ మంత్స్ కరెంట్ అఫైర్స్ కానీ పర్ఫెక్ట్గా ఉంటే ఇరవై ఐదు మార్కులు చేయగలవు. కాబట్టి నేనంత ట్వెల్వ్ మంత్స్ అని నేను చెప్పట్లేదు, ఆరు నుండి ఆరు నుండి ఎనిమిది నెలల కరెంట్ అఫైర్స్ కానీ పర్ఫెక్ట్గా చదివితే ఇక్కడ కనీసము నువ్వు పద్దెనిమిది మార్కులు చేయగలవు. ఓకేనండి, పద్దెనిమిది మార్కులు చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇక్కడ అడిగే విధానం కూడా సింగిల్ లైన్ బిట్లు అడుగుతారు, ఏమాత్రం కూడా డెప్త్గా మనకి ఇవ్వరు. కాబట్టి ఇరవై ఐదుకు పద్దెనిమిది మార్కులు చాలా ఈజీ. అంటే ఆరు నుండి ఏడు నెలల కరెంట్ అఫైర్స్ పర్ఫెక్ట్గా చదివితే పద్దెనిమిది మార్కులు ఈజీగా చేయగలవు. అంటే ఇరవై చేస్తావు, కానీ మనం అంతగా ఎక్కువ కరెక్ట్గా మనం హండ్రెడ్ చదివిందే కరెక్ట్గా పెట్టగలుగుతామా? లేదు. కాబట్టి పద్దెనిమిది మార్కులు చేయగలవు. అదేవిధంగా జనరల్ సైన్స్ ముప్పై మార్కులకు వెయిటేజ్ ఉంది. ముప్పై మార్కులలో బయాలజీ వచ్చేసి మనకు పదిహేను, ఫిజిక్స్ ఒక ఒక ఏడు, అదేవిధంగా కెమిస్ట్రీ ఒక ఎనిమిది, అంటే ఒక మార్క్ అటు ఇటు కావచ్చండి. టోటల్గా ఈ ముప్పై మార్కులకు ఉంటుందండి. ఈ ముప్పై మార్కుల్లో మనకు మనం టార్గెట్ వచ్చేసి పద్దెనిమిది మార్కులే, కేవలం పద్దెనిమిది మార్కులే. ఓకేనా, ఏమాత్రం కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, సులభంగా మనం తెచ్చుకోవచ్చు. ముప్పై మార్కులు మరి ఎలా అంటే బయాలజీ నుండి మనకు చాలా చాలా ఈజీగానే ఉంటాయి ప్రశ్నలు. పదిహేను మార్కులకు ఉంటే మనం ఈజీగా అక్కడ నుంచి పది మార్కులు చేయగలం ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్గా పది మార్కులు చాలా చాలా సింపుల్ ఉంటుందండి. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫిజిక్స్ నుండి ఒక మూడు ప్రశ్నలు, కెమిస్ట్రీ నుండి ఒక మూడు ప్రశ్నలు, నాలుగు ప్రశ్నలు అట్లా వేసుకున్నా కూడా ఈజీగా మనము పద్దెనిమిది మార్కులు అయితే సాధించగలం. టార్గెట్ కూడా మీరు పద్దెనిమిది మార్కులు పెట్టుకోండి, ఇక్కడ పద్దెనిమిది మార్కులు పెట్టుకోండి. మరి హిస్టరీ ముప్పై మూడు మార్కులకు వెయిటేజ్ ఉన్న సబ్జెక్టులో ఇరవై మూడు మార్కులు మీ టార్గెట్ ఉండాలి. అంత ఈజీనా బ్రో? అవును, ఎస్, కరెక్టే. మోడర్న్ ఇండియా ఒక్కటి పర్ఫెక్ట్గా నువ్వు నేర్చుకున్నట్లయితే ఇరవై రెండు నుండి ఇరవై ఐదు మార్కులు అక్కడే వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? సరే, ఇరవై రెండుకి ఇరవై రెండు వస్తే కరెక్ట్గా నేను పెట్టగలనా బ్రదర్ అనుకోవచ్చు. పెట్టలేవు, నేను చెప్తున్నా కదా, పెట్టలేవు. కాకపోతే అక్కడ పదిహేను నుండి పద్దెనిమిది అయితే పెట్టగలిగే ఆ యొక్క సామర్థ్యం మీకు ఆ యొక్క మోడర్న్ మీద పట్టు ఉంటుంది. కాబట్టి మిగతా ప్రశ్నలు ఉంటాయి కదా, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఇటు పెట్టగలుగుతున్నావు అంటే మిగతా ఎన్సెంట్ మిడివల్ ఉంటుంది కదా, అక్కడ కనీసం రెండు రెండేను పెట్ట పెట్టగలుగుతావు కదా. కాబట్టి అక్కడ ఈజీగా వేసుకున్నా కూడా మీరు ఈజీగా పద్దెనిమిది మార్కులు ఈజీగా పద్దెనిమిది నుండి ఇరవై మార్కులు అంటే టోటల్గా ఇక్కడ పదిహేను వేసుకున్నా ఇక్కడ మూడు మూడు ఆరు వేసుకున్నా కూడా ఈజీగా మీరు ఇరవై రెండు ఇరవై మూడు పెట్టగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క టార్గెట్ స్కోరు టోటల్గా హిస్టరీ హిస్టరీకి ఇరవై మూడు మార్కులు టార్గెట్ పెట్టుకోండి. అదేవిధంగా జాగ్రఫీ అయితే పన్నెండు మార్కులకు వెయిటేజ్ ఉంటే పది, చాలా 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 డెడ్ ఈజీ జాగ్రఫీ తెలుసా. వరల్డ్ జాగ్రఫీ నుండి రెండో మూడు ప్రశ్నలు వస్తాయి టోటల్గా మనకు. ఇండియన్ జాగ్రఫీ, ఆ ఇండియన్ జాగ్రఫీ వరల్డ్ జాగ్రఫీ కూడా అడిగే ప్రశ్నలు కూడా చాలా సింగిల్ లైన్ బిట్లు ఉంటాయి, పైన పైన అడగడం జరుగుతుంది. ఎక్కడ కూడా డెప్త్కు పోయినట్టు ఎక్కడ ఏ ప్రీవియ ఏ ప్రశ్నాపత్రంలో కూడా లేదు. అలా ఒకసారి మీరు ప్రీవియస్ చెక్ చేసుకోండి. చాలా చాలా పన్నెండు పన్నెండు పెట్టుకోవచ్చు, కానీ ఒక రెండు మార్కులు పోయినా కూడా ఒకవేళ పొరపాటున మిస్టేక్ అయినా కూడా పది మార్కులు టార్గెట్ పెట్టుకోండి. అదేవిధంగా పాలిటీ, ఇంకా పాలిటీ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా సులభంగా చదవగానే అర్థమయ్యేది ఇదేనండి పాలిటీ. వెంటనే చదవగానే అర్థమవుతుంది. ఎందుకంటే మనకు చుట్టూ మన యొక్క ప్రాంతంలో అదేవిధంగా మనకు ఒక రాష్ట్రం తీసుకుంటే రాష్ట్రం శాసనసభ, అదేవిధంగా ఇట్లా ఒక న్యాయస్థానం కావచ్చు, హైకోర్టులు కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్క అంశం పంచాయతీలు కావచ్చు, అన్ని అంశాలపై కూడా ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి అదేవిధంగా కేంద్రంలో కానీ అదేవిధంగా ఇక్కడ రాష్ట్రం ఇక్కడ మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు సంబంధించే కాబట్టి మనకు చాలా సులభంగా ఉంటుంది పాలిటీ చదవడానికి. కాబట్టి ఇక్కడ మీరు పదిహేను పదిహేను వద్దు కానీ పదమూడు మార్కులు టార్గెట్ పెట్టుకోండి. మరి ఎకానమీ అయ్యా సర్వే బడ్జెట్ ఈ చదవాలి, ఏది ఇండియా చదవాలి, ఏపీ చదవాలి, అన్నీ చదివితేనే పది మార్కులు నువ్వు చేయగలవు. అది కూడా అక్కడ కూడా పది మార్కులు చేయగలవు అయితే ఎనిమిది నుండి పది చేయగలవు. కాబట్టి మనం అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సర్వే బడ్జెట్ పైన పైన చదువుకున్నా కూడా మూడు ప్రశ్నలు టార్గెట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఐదు ప్రశ్నలు కొంతమంది అనుకుంటారు ఆరు ఏడు చేయగలుగుతాను, చేయండి, చేసేవాళ్ళు చేయండి, నో ప్రాబ్లం. కాకపోతే మూడు ప్రశ్నలు మీరు టార్గెట్ పెట్టుకోండి. మీ యొక్క రీ ఒక టార్గెట్ అనేది ఈ విధమైన స్కోర్ ఉండాలి. అంటే ఎన్ని మార్కులు టోటల్గా ఇక్కడ చూసినట్లయితే టోటల్గా అయితే మనకు చూడండి నూట ఇరవై ఐదు మార్కులకు పార్ట్ టూ మొత్తం ఉంటుంది ఈ సబ్జెక్టులకు. మరి అందులో నీ యొక్క టార్గెట్ ఎనభై ఐదు మార్కులు నీ టార్గెట్. ఓకేనండి, పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు పది పదమూడు మూడు టోటల్గా చూసినట్లయితే మనకు ఎయిటీ ఫైవ్ స్కోరు నువ్వు సాధించగలిగే విధంగా అక్కడ ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనండి, ఎయిటీ ఫైవ్ స్కోరు పార్ట్ టూలో ఎయిటీ ఫైవ్ స్కోర్ ఉండాలి, పార్ట్ వన్లో వచ్చేసి ఫార్టీ ఫైవ్ నీ స్కోర్ ఉండాలి. ఓకేనండి, టోటల్గా చూసినట్లయితే పార్ట్ వన్ పార్ట్ టూ కలిపి forty five eighty five seventy five one twenty five అంటే సెవెంటీ ఫైవ్కు ఫార్టీ ఫైవ్ వన్ ట్వంటీ ఫైవ్కు ఎయిటీ ఫైవ్ టోటల్గా అయితే మనకు one thirty marks above out of two హండ్రెడ్కు. అంటే సేఫ్ స్కోరు బెస్ట్ స్కోరు ఏది ఫర్ జాబ్కు సేఫ్ స్కోర్ అండి ఇది వన్ థర్టీ సేఫ్ స్కోరు. ఇంతకంటే తగ్గుతుంది జాబ్కు. నేను జాబ్ గురించి చెప్పట్లే, మీ టార్గెట్ ఈ విధంగా పెట్టుకోండి సరిపోతుంది అంటున్నాను. ఓకేనండి, ఇంత కట్ ఆఫ్ ఉంటుంది అనుకుని కట్ ఆఫ్ చెప్పట్లేదు ఇక్కడ ఈ వీడియోలో, కట్ ఆఫ్ కాదు నేను చెప్పేది. వన్ థర్టీ మీ టార్గెట్ పెట్టుకోండి. ఒక ఐదు మార్కులు ఆరు మార్కులు మిస్ అయినా కూడా మీకు సివిల్ మిస్ అయినా ఏపీఎస్పీ వస్తుంది. అదే అదే విధంగా అమ్మాయిలు అయితే ఈ యొక్క వన్ థర్టీకి వన్ ట్వంటీ కాదు కదా వన్ టెన్ తెచ్చుకున్నా, అదేవిధంగా ninety score eighty plus eighty score తెచ్చుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఈ టార్గెట్ పెట్టుకొని చదివితే ఈ విధమైన స్కోర్ చేయలేకపోయినా అమ్మాయిలు అయితే హండ్రెడ్ వన్ టెన్ స్కోర్ చేసినా సేఫ్ స్కోరు. ఓకేనండి, సేఫ్ స్కోర్ చెప్తున్నాను నేను, టార్గెట్ చెప్తున్నాను. ఓకేనా, కట్ ఆఫ్ అంటే ఇంకా తగ్గుతుంది. ఓకేనండి. నెక్స్ట్ అదేవిధంగా ఒక అభ్యర్థి, ఒక బ్రదర్ అడిగిన ప్రశ్నకు నేను చెప్పేది ఏంటంటే, ఒక బ్రదర్ అడిగా, బ్రదర్ నేను పని నేను వర్క్ చేసుకుంటున్నాను, అదే కూలి పని చేసుకుంటూ నేను చదువుకోవాలి, నాకు రోజుకు ఫోర్ అవర్సే ఉంటుంది, అన్ని వర్క్ అంటే అన్ని కం వర్క్ వర్క్ వర్క్లన్నీ కంప్లీట్ చేసుకోగా నాకు మిగిలేది మాత్రం ఒక ఫోర్ అవర్స్ మాత్రమే మిగులుతుంది, మరి నేను ఎలా చదవాలన్నాడు. ఇదిగో ఫ్రెండ్స్, బ్రదర్ మీకోసం ఈ యొక్క క్లారిఫికేషన్ క్లియర్గా, అంటే ఇలాంటి డౌట్స్ ఉన్న అభ్యర్థులు కూడా ఉపయోగపడుతుంది. ఆ బ్రదర్కి ఎస్పెషల్లీ నేను చెప్తున్నది ఏంటంటే, ఆల్రెడీ చదివిన సబ్జెక్టు, ఈజీగా ఉన్న సబ్జెక్టులు పక్కన పెట్టేసి ఈ సమయంలో హార్డ్గా ఉన్న సబ్జెక్టు, ఇప్పటి వరకు చదవన సిలబస్ కంప్లీట్ కానీ చెయ్యని సబ్జెక్టు చదివితే చాలు ఈ యొక్క సమయంలో. ఓకేనండి. ఈవెంట్స్ అప్డేట్ వచ్చే వరకు, వచ్చాక ఈజీ ప్లస్ హార్డ్ రెండు కలిపేసాయి. ఈవెంట్స్ అప్డేట్ వచ్చే వరకు ఇప్పుడు కష్టంగా ఉన్న సబ్జెక్టు చదివేసి, ఈ వచ్చాక ఈవెంట్స్ అప్డేట్ వచ్చాక ఈజీగా ఉన్నాయి, హార్డ్గా ఉన్నాయి, మొత్తం రివిజన్ కొట్టేసి సులభం అయిపోతుంది. అదేవిధంగా మరి ఫోర్ అవర్స్ ఏమేమి చదవాలి, టూ అవర్స్ వచ్చేసి arithmetic reasoning daily two hours అలా చూసుకో. ఓకేనండి, ప్రాక్టీస్ చేసుకో. ఒక్కొక్క టాపిక్ రెండు రోజులకు మూడు రోజులకు ఒక టాపిక్ తీసుకో. అదేవిధంగా టూ అవర్స్ అయితే హార్డ్ సబ్జెక్టు ఎక్కువ మార్కులు వెయిటేజ్ ఉన్న సబ్జెక్టు అంటే ఏమేమి ఉంటాయి, హిస్టరీ ఎక్కువ మార్కులు వెయిటేజ్ ఉంది, జనరల్ సైన్స్ ఉంది. కరెంట్ అఫైర్స్ అయితే ఈవెంట్స్ అప్డేట్ వచ్చాక చదివినా సరిపోతుంది, నో ప్రాబ్లం. ఓకేనండి. హిస్టరీ, జనరల్ సైన్స్ ఇవి ఎక్కువ వెయిటేజ్ ఉన్నాయి కాబట్టి బ్రదర్ మీరు ఫోర్ అవర్స్లో two hours arithmetic reasoning, two hours hard సబ్జెక్టుకు, అది ఎక్కువ మార్కులు వెయిటేజ్ ఉన్న సబ్జెక్టు ఏంటంటే హిస్టరీ, జనరల్ సైన్స్, వీటికి కేటాయించండి. ఎప్పటి వరకు ఈవెంట్స్ అప్డేట్ వచ్చే వరకు ఈ రెండింటికి కేటాయించండి. రోజుకు రెండు గంటలు, వన్ వీక్ ఇది కానీ వన్ వీక్ ఇది కానీ, ఇట్లా మీ ఇష్టం, మీకు అనుగుణంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా. మరి మీరు తర్వాత ఏంటంటే ఈవెంట్స్ అప్డేట్ వచ్చాక కరెంట్ అఫైర్స్లో కరెంట్ అఫైర్స్ ఈవెంట్ అప్డేట్ వచ్చాక కరెంట్ అఫైర్స్ చదవండి, ఇరవై ఐదు మార్కులు వెయిటేజ్ ఉంటుంది. ఓకేనండి. ఈ రెండు అయిపోయిన తర్వాత అప్పటి వరకు ఈవెంట్స్ వచ్చే వరకు, అప్డేట్ వచ్చే వరకు ఈ రెండింటి మీద ఫోకస్ చేయండి. అర్థమెటిక్ రీజనింగ్ రోజు చేసుకోండి ప్రాక్టీస్. అదే వచ్చాక కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ పెట్టి మిగతా అంశాల మీద ఫోకస్ పెడితే చాలా సులభంగా మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే బ్రదర్, మీకు క్లారిటీ ఉందనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క పార్ట్ వన్ పార్ట్ టూగా విభజిస్తే మీ యొక్క స్కోర్ అయితే వన్ థర్టీ ప్లస్ పక్కా వస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ విధంగా పార్ట్ వన్ పార్ట్ టూగా విభజించినట్లు ఏ ఒక్క వీడియోలో కూడా ఏ ఒక్క ఛానల్ కూడా లేదు. ఇంత క్లియర్గా స్పష్టంగా మీకోసం నేను దీనికోసం ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి పార్ట్ వన్ టార్గెట్గా మీరు నలభై ఐదు మార్కులు యాభై మధ్యలో పెట్టుకోండి. పార్ట్ టూగా వచ్చేసి ఎయిటీ ఫైవ్ టు నైంటీ ఇవి స్కోర్ పెట్టుకొని ఈ యొక్క మార్క్స్ వెయిటేజ్ అనుగుణంగా మీ యొక్క టార్గెట్ ఈ యొక్క సబ్జెక్ట్ పై ఈ విధంగా చేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా సాధిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఈ విధంగా మీరు హార్డ్ వర్క్ చేసినట్లయితే ఖచ్చితంగా సాధిస్తారు. ఈ ఈ టైంకి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఏమాత్రం కూడా ఈ టైంకి ఏమాత్రం కూడా మీరు ఓవర్గా మరి తీసుకోవద్దు. ఓకేనా. మీ కానీ వర్క్ ఉంటే టైం మధ్యలో చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఖచ్చితంగా నచ్చుద్ది. మీకోసం ఎంతో శ్రమపడి నేను వీడియో చేయడం జరుగుతుంది. Thank you, thank you so much. Next వచ్చేసి సబ్జెక్ట్ వైజ్గా బ్లూ ప్రింట్, అదేవిధంగా ఎలా చదవాలి, ఏ బుక్స్ చదవాలని క్లియర్గా చెప్తాం చెప్పడం జరుగుతుంది. పార్ట్ వన్ పార్ట్ టూ అన్ని సబ్జెక్టులు వెయిట్ వెయిటేజ్ ప్రకారం. ఓకేనండి. Thank you, thank you so much.